హైదరాబాదులో చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలను అడ్డుకునేందుకు ఏర్పాటు చేసిన హైడ్రా సామాన్యుల నుంచి ఓ కీలక ప్రశ్నను ఎదుర్కొంటోంది. ప్రభుత్వ స్థలాలు రక్షించడం, రహదారులకు అడ్డంగా నిర్మించిన ప్రహరీల తొలగింపు, చెరువుల పునరుద్ధరణ కళ్లారా చూసిన వారంతా హైడ్రాను సూటిగా ప్రశ్నిస్తున్నారు. చెరువు FTLలో నిర్మించిన ఓ ప్రజాప్రతినిధి కళాశాల భవనాన్ని ఏడాది గడిచినా ఎందుకు తొలగించడం లేదని సామాజిక మాధ్యమాల్లో నిలదీస్తున్నారు. బహిరంగంగానే హైడ్రాపై చేస్తున్న విమర్శలపై స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. పేద విద్యార్థుల భవితవ్యం దృష్ట్యా ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని తేల్చి చెప్పారు.
హైడ్రా అధికారులకు కూడా నా సూచన, మానవీయ కోణంలో మీరు వ్యవహరించాలి. పేదల పట్ల సానుభూతితో ఉండాలి, పెద్దల పట్ల కఠినంగా ఉండాలి. పేదల్ని పెద్దల్ని మీరు ఒకే తాటి మీద కట్టకండి. పేదలను ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ప్రభుత్వ భూమిలో కానీ లేకపోతే చెరువులలో కానీ నాలాలో ఉంటే వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపిద్దాం. ఈ ప్రభుత్వం ఉన్నదే పేదల కోసం, మంచి పరిపాలన అందించడం కోసం. మీరు లిస్ట్ అవుట్ చేయండి. హైడ్రా అధికారులకు నేను స్పష్టంగా చెప్తున్నా, చాలా పెద్ద సామాజిక బాధ్యతలో ఉన్నారు హైడ్రాలో పనిచేసే ప్రతి వ్యక్తి. ఇది క్యాజువల్గా పనిచేస్తే కుదరదు. దీనికి కొంత మానవీయ కోణాన్ని తోడు చేయండి. పేదల్ని ఆదుకుందాం. ప్రభుత్వం సిద్ధంగా ఉంది పేదలకు న్యాయం చేయడానికి. పెద్దల పట్ల మాత్రం కఠినంగా వ్యవహరించండి. పెద్దల్ని ఎవరు మీకు ఎంత ఒత్తిడి వచ్చినా పెద్దల గురించి మీరెవరు ఆలోచన చేయాల్సిన పని లేదు. మీ ముఖ్యమంత్రి మీతోని ఉన్నాడు.
ఇది హైడ్రా విషయంలో సీఎం మాట. అంతేకాదు, హైడ్రాను బలోపేతం చేస్తూ విశేషాధికారాలు కల్పించడంతో హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతూ కబ్జారాయుళ్ల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. అదే సమయంలో హైడ్రా ఏడాది నుంచి పలు వర్గాల నుంచి ఓ ప్రశ్నను ఎదుర్కొంటోంది. చంద్రయానగుట్ట సల్కం చెరువు FTLలోని నిర్మాణాలను హైడ్రా ఎందుకు కూల్చడం లేదని నిలదీస్తున్నారు. అంతేకాదు, హైడ్రా పనితీరుపైన అనుమానాలు వ్యక్తం చేస్తూ పలువురు ప్రజాప్రతినిధులు, సామాన్యులు సైతం బహిరంగంగానే ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారు. సామాన్యుడికో న్యాయం, సంపన్నులకో న్యాయమా అంటూ హైడ్రాను నిలదీస్తున్నారు. కూల్చివేతలపై, విమర్శలపై గతంలో కీలక ప్రకటన చేసిన రంగనాథ్ కొంత స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు.
మీరు ఓవైసీ గారిది అంటున్నారు, లేకపోతే మల్లారెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు, లేకపోతే ఇంకా మనకి ఏది పల్లరాజు రెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు. ఇట్లా రకరకాల చాలా కాలేజెస్ వచ్చాయి మాకు. చాలా కాలేజెస్ మీద కంప్లైంట్లు వచ్చాయి FTLలో ఉన్నాయని చెప్పేసి. బట్ పిల్లల భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని అకాడమిక్ ఇయర్ అనేది ఇప్పుడు నడుస్తున్నది. ఇప్పుడు కనుక తీస్తే వేలాది పిల్లలు ఇది మొత్తం రోడ్ల మీదకి వస్తారు. ఒక మెడికల్ కాలేజ్ స్టూడెంటో, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంటో, ఒక 10th exam రాసేవాడు, ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు చాలా మంది చాలా కాలేజ్ మీద వచ్చాయి ఇట్లా కంప్లైంట్స్. రేపు తప్పకుండా అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత వీళ్ళ ఎక్కడైతే కనుక ఇటువంటి ఉన్నాయో కంప్లైంట్స్ వాటిని తప్పకుండా హ్యాండిల్ చేసేటటువంటిది. మేము సైలెంట్గా ఉన్నామని ఎందుకు అనుకుంటున్నారు? చాలా గ్రౌండ్ వర్క్, చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది. చేసినప్పుడు సరైన టైంలో మీరు చూస్తారు. ఇదంతా 4 రోజులు ఉండేటటువంటి మీరు అనుకుంటారు ఏమి సైలెంట్గా ఉన్నారు, ఇది చేయట్లేదు పెద్దవాళ్ళ మీద అని. రేపు ఎప్పుడో మళ్ళీ సడన్గా ఒక రోజు మంచి పడంగానే అప్పుడు మీరే అంటారు అనమాట, అరే సార్ సైలెంట్ ఏం కాదు అని చెప్పి మీరే అంటారు, లేదా ప్రభుత్వం సైలెంట్ కాదని అంటారు.
ఈ మాటే ఇప్పుడు హైడ్రాకు తలనొప్పిగా మారింది. రంగనాథ్ చెప్పిన మాట ప్రకారం విద్యా సంవత్సరం పూర్తయినా సల్కం చెరువులోని నిర్మాణాల జోలికి హైడ్రా వెళ్లలేదు. నెటిజన్లు సహా ప్రతిపక్ష నాయకులు సైతం ఇదే అంశాన్ని లేవనెత్తుతూ ప్రభుత్వాన్ని, హైడ్రా తీరును తప్పుపడుతున్నారు.
హైడ్రా కమిషనర్ అధికారి ఒక ట్వీట్ చేసిండు. ఆయన అక్బరుద్దీన్ ఓవైసీ కళాశాలను దాని జోలి కోరట, జోలి పోతే అన్యాయం జరుగుతుందట. పాపం ఈయనకి ఏం అన్యాయం గుర్తొచ్చిందో ఈయనకి ఏం తెలిసిందో మనకు అర్థం కాలేదు. ఒక అధికారి ఒక పార్టీకి వత్తాసు పలకడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. ఈ అధికారి ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి. ఆయన అది ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయమా లేకుంటే ఆ అధికారి యొక్క సొంత నిర్ణయమా స్పష్టం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మూసీ పరివాహక ప్రాంతంలో చిన్న చిన్న ఇళ్లు కట్టుకున్నటువంటి వేలాది గుడిసెలను ఇళ్లను కూల్చేసినటువంటి హైడ్రా అధికారులు వాళ్ళకు నష్టం జరగదట, వాళ్ళ పట్ల మానవత్వం లేదట వీళ్ళకు. అక్బరుద్దీన్ ఓవైసీ కాలేజీలో మాత్రం 10,000 మంది స్టూడెంట్స్ ఉన్నారట. దాన్ని కూల్స్తే సల్కం చెరువులో ఉంది. అది ఇది నేను చెప్పింది కాదు, రాష్ట్ర ప్రభుత్వమే స్పష్టం చేసింది. చేసినప్పుడు కూల్చాలనా లేదా మీరు చెప్పండి అన్న.
ఎవరేమనుకున్నా తమ ప్రణాళిక, కార్యాచరణ తమకు ఉందంటోంది హైడ్రా. ఈ విషయంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ETVతో మాట్లాడుతూ కొన్ని విషయాల్లో మానవతా దృక్పథంతో ఆలోచించాల్సిన అవసరముందని అభిప్రాయపడ్డారు. సల్కం చెరువు FTLలో నిర్మించిన భవనాల్లో కొన్నేళ్లుగా విద్యా సంస్థలు కొనసాగుతున్నాయని, ఉన్నపలంగా వాటిని కూల్చేస్తే వేలాది విద్యార్థులు రోడ్డున పడతారని చెప్పారు. ఎంతో మంది నిరుపేద విద్యార్థులు ఉచితంగా కేజీ నుంచి పీజీ వరకు చదువుకుంటున్నారని, వారంతా విద్యకు దూరమయ్యే పరిస్థితులు తలెత్తే అవకాశాలు లేకపోలేదని రంగనాథ్ స్పష్టం చేశారు. అందుకే సల్కం చెరువులోని నిర్మాణాలపై అనాలోచితంగా హైడ్రా నిర్ణయం తీసుకోదని, ప్రభుత్వ దిశానిర్దేశం మేరకు ముందుకెళ్తామని వివరించారు. అలాగే ఓ వర్గం ప్రజాప్రతినిధులకు హైడ్రా భయపడుతుందన్న వాదనలు అర్ధరహితమని ఖండించారు. భూమృగ్ దౌలా చెరువులోని కోట్లాది రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూములను ఆ వర్గం ప్రజాప్రతినిధుల నుంచే రక్షించిందని స్పష్టం చేశారు.